సో అంతా విలేజ్ ఎన్విరాన్మెంట్. ప్రజెంట్ అయితే మా ఊరు పక్కల అయితే ఒక డైరీ బూత్ అయితే ఉంది. సో ఆ బూత్లో పాలు పోయడానికి అయితే నేనైతే వెళ్తున్నా. ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కూడా ఎట్లా మొత్తం గ్రీనరీ. రోడ్స్ అయితే ప్రజెంట్ ఇలా ఉన్నాయి. 6 ఓ క్లాక్ నుంచి 7 ఓ క్లాక్ వరకు ఆ మధ్యలో మాత్రమే పాలు తీసుకుంటారు. అందరితో విలేజెస్లో అందరు ఫార్మర్స్ దగ్గర పాలు తీసుకున్న తర్వాతకు ఆ పాలు తీసుకుని వెళ్ళి మళ్ళీ హెరిటేజ్ అయితే ఉంది. ఇంకా హెరిటేజ్ అంటే మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు కదా స్పెషల్గా, ఎందుకంటే హెరిటేజ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సో అది మన ఎవరిదో కాదు, మా సీఎం చంద్రబాబు నాయుడు వాళ్ళది హెరిటేజ్ కంపెనీ కాబట్టి సో అది ఆల్మోస్ట్ అందరు తెలిసే ఉంటుంది. సో అదే హెరిటేజ్ కంపెనీలో పాలైతే పోయడానికి అయితే ప్రజెంట్ నేనైతే వెళ్తున్నాను. సో ఇది మా స్కూల్, మా చిన్నప్పటి స్కూల్ కనిపిస్తుంది అనుకుంటా. నేనైతే ఇదే స్కూల్, my schooling అంతా కూడా ఇక్కడే కంప్లీట్ అయింది. ఇక్కడైతే కొంచెం రోడ్డు కొంచెం వర్స్ట్గా ఉంటుంది అసలు. అసలు మట్టి అంతా రోడ్డు బాగానే ఉంది, ఆ రోడ్డు మీద మొత్తం మట్టి అంతా వేస్తే ఇంకా అది ఖరాబ్ కాకపోతే ఏంటి. This is the village view. చెట్లు ఇవన్నీ చూడు అసలు ఎట్లా ఉన్నాయి. సో అయితే ఏడు వరకు వస్తుంది. ఏం చేస్తావు పొద్దుగాల పోయి ఏం చేస్తావు శనిగారు? పత్తి వేసిండ్రా?
అవునా?
ఇంకా పత్తి ఏమి ఇంకా వేరే ఏమైనా వేసిర్రా? పత్తి ఒకటి వేసిర్రా?
వర్షం ఒక 6 ఎకరాలు వేసారు.
ప్రజెంట్ ఇట్లా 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 పోవాలి ఇట్లా. So village roads, village weather, village పొలాలు, సో అంతా Village effect, village effect and rain effect కూడా. అంతా వరి వేసారు, కొందరు కంకులు వేసిండ్రు, కొందరేమో ఇంకా వేరే వేరే వేసిండ్రు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేసారు. ఇంకా ఈ తోట, ఇది మా తోట. పొద్దు పొద్దుగాల ఉదయం 6 గంటలకు లేచి, 4 గంటలకే లేచి ఫార్మర్స్ ముందు వస్తున్నారు కదా. నా ముందు వచ్చేటోళ్ళు, నా ముందు పోయేటోళ్ళు అందరూ కూడా పొద్దు పొద్దుగాలనే మామిడి తోటలు ఉంటే మామిడి తోట పట్టుకొని మామిడి తోటలకి. ఇగో వారి పత్తి చేను చూడు అసలు ఎలా ఉందో, అసలు అద్భుతంగా ఉంది అసలు. ఇంత హైట్, ఇంత ఇదిగా చాలా హెల్దీగా ఉంది పత్తి చేను అసలు. మిగతావన్నీ కూడా ఇంత ఇదిగా అనిపించలేదు ఎక్కడ కూడా. ఎందుకంటే మెయిన్గా లేట్ ఎఫెక్ట్, లేట్ రెయిన్స్ పడడం వల్ల చాలా ఎఫెక్ట్ పడ్డది పత్తి చేనులకి అయితే. అసలు ఇప్పుడిప్పుడే బాగా గ్రోత్ వస్తున్నాయి. అందులో ఈ పత్తి చేను అయితే చాలా బాగుంది. వీళ్ళు అయితే ఫెన్సింగ్ చేశారు. బిగినింగ్లో అయితే దీనిలో కూడా పత్తి అవన్నీ కూడా వేసేటోళ్ళు. ఇప్పుడు వీళ్ళు పెద్ద ప్లానే చేస్తున్నారు. ఏం ప్లాన్ చేస్తున్నారో మనకు అంత ఐడియా లేదు. కానీ మామిడి తోట పెట్టాలనే ప్లాన్లో ఉన్నట్టున్నారు. ఎందుకంటే ఫెన్సింగ్ వేసి అంత గేట్ అంతా కూడా పెట్టారంటే ఖచ్చితంగా అదే వేస్తారు. సో ఇక్కడ కూడా చూడు వర్షం బాగుంది. చెప్పాను కదా ముందు పోతున్నాడు ఒక పర్సన్ అని చెప్పి. ఆ ముందు అయితే మొత్తం వాళ్ళు మామిడి తోట పట్టుకుంటారు కాబట్టి మామిడి తోట పట్టుకొని మామిడి తోట దగ్గరికి, లేదంటే పొలాల దగ్గరికి వెళ్తూనే ఉంటారు ఇంకా పొద్దు పొద్దుగాల లేచి. ఎందుకంటే మెయిన్ వాళ్ళకి అదే కదా, ఇంకా ఏముంటుంది, ఇంకా వర్క్ చేసుకున్నామా మనీ వచ్చిందా అంటే ఫార్మర్స్ ఇంకా విలేజ్లో వర్క్ is worship అంటారు కదా. సో అది ఫార్మర్స్ చూస్తేనే బాగా అన్నమాట. ఏమి రిజల్ట్స్ వచ్చినా రాకున్నా, ప్రాఫిట్స్ వచ్చినా రాకున్నా, ఇక ఈసారి రాకపోతే నెక్స్ట్ టైం అయినా ప్రాఫిట్స్ రాకపోదా అన్నట్టుగా ప్రతి ఇయర్ ట్రై చేస్తూనే ఉంటారు, ప్రతి ఇయర్ ట్రై చేస్తూనే ఉంటారు. ఇదంతా కూడా మొక్కజొన్న వేసినారు.